NEWS 8 news కి స్వాగతం. తిరుమల లడ్డు అపవిత్రం చేయడంపై నిరసనగా రేపు అనంతపురం నగరంలో హిందువుల భారీ ఐక్యత ర్యాలీ చేపట్టనున్నట్లుగా విశ్వ హిందూ పరిషత్ అనంతపురం జిల్లా అధ్యక్షులు తాళంకి వెంకటరత్నమయ్య తెలిపారు. మంగళవారం ఉదయం 10 గంటలకు అనంతపురం మున్సిపల్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఈ ఐక్యత ర్యాలీ చేపడతామని చెప్పారు. తిరుమల లడ్డు అంశంపైన సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేయించాలన్న డిమాండ్తో పాటు హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులను ఉద్యోగస్తులుగా కొనసాగించడంపైన మరికొన్ని కీలక డిమాండ్లతో ఐక్యత ర్యాలీ చేపడతామని జిల్లా అధ్యక్షుడు తాళంకి వెంకటరత్నమయ్య తెలిపారు. ఐక్యత ర్యాలీలో హిందువులందరూ కులమతాలకు అతీతంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః. మనము హిందూ ఐక్యత ర్యాలీ అనేది అనంతపురంలో తిరుమల లడ్డు అపవిత్రం చేయడంపై నిరసనగా హిందూ భారీ ఐక్యత ర్యాలీ నిర్వహిస్తున్నాము. అనంతపురము మున్సిపల్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ఒక విజ్ఞాపన పత్రం తీసుకొని మన గవర్నర్ గారికి రిప్రజెంటేటివ్గా కలెక్టర్ గారికి ఇవ్వడమైనది. ఈ లడ్డూ ప్రసాదముది అడల్ట్రేషన్ జరిగిన కారణంగా ఈ రాష్ట్రంలో అన్ని టెంపుల్స్లోనూ అన్ని దేవాలయాల్లోనూ శ్రీశైలము, అమ్మవారు దుర్గమ్మ, విజయవాడ, ఇట్లా అన్ని దేవాలయాల్లోనూ ఈ లడ్డు ప్రసాదాల క్వాలిటీ ఎలా ఉన్నది, ఆహార పదార్థాల క్వాలిటీ ఎలా ఉన్నది, దాంట్లో అడల్ట్రేషన్ ఉందా, మరియు అన్య మతస్థులు అన్ని టెంపుల్స్లో అన్ని దేవాలయాల్లోనూ ఉండారు, వారిని తీసేసి హిందువులను పెట్టవలసిందిగా మేము కోరుతున్నాం. తర్వాత ఈ దేవాదాయ శాఖ ఉన్నది, ఈవోలు ఉండారు, చైర్మన్లు ఉండారు, అందరూ ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా. ఇంత హిందూ పాపులేషను మన రాష్ట్రంలో 80% వరకు ఉండారు. ఈ 80%కు దేవాదాయ శాఖ భరోసా ఏమీ ఇవ్వడం లేదు. ఈ 80% వాళ్ళ గురించి దేవాదాయ శాఖ ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. మీకు అట్లా ఇబ్బందికరం అయినచో విశ్వ హిందూ పరిషత్తుకు ఒప్పచెప్పవచ్చు దేవాలయాలు అన్నీ. అదే విధముగా గవర్నమెంట్ డబ్బులు ఇతర మతస్థులకు ఎలా ఇస్తున్నదో, ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నదో ఆ పర్సెంటేజ్ దామాచ పరంగా మన హిందువులకు కూడా అదే రకముగా బడ్జెట్ కేటాయించవలెను. తర్వాత ఈ విశ్వ హిందూ పరిషత్తు అడ్మినిస్ట్రేషను పూర్తిగా నిర్వహించగలదు. ఈ అడ్మినిస్ట్రేషన్ నిర్వహించుటకు సూచనలు ఇచ్చుటకు మఠాధిపతులు, స్వాములు, పీఠాధిపతులు అందరూ ఎందరో మహానుభావులు ఉండారు మనకు. సో ప్రొఫెసర్సు, తెలుగు పండిటు, సాంస్క్రిట్ పండిట్సు, ఇట్లా ఎంతోమంది మనకు అనుకూలంగా ఉండారు. మనము దీన్ని నిర్విఘ్నంగా ప్రజలకు మంచి సంస్థ, మంచి సంస్కారము, తర్వాత ఈ సనాతన ధర్మంలోకి తీసుకువెళ్ళడానికి మేము కోరుతున్నాము. ఇంతవరకు ఈ 60 సంవత్సరాలలో ఎంతో భ్రష్టు పట్టినది. దానిని ఇప్పుడు ప్రజలు మేల్కొన్నారు. ఈ మేల్కొన్న విధంగా ప్రభుత్వం కూడా స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రస్తుత ప్రభుత్వము ఈ లడ్డు అడల్టరేషన్ జరిగిన దానికి ఇంతవరకు ఎవరికి పనిష్మెంట్ ఇవ్వలేదు. ఇప్పటికే 3.5 నెలలు కాలయాపం అయినది. ఇప్పటికైనా స్పందించి వారికి తగిన విధముగా శిక్ష వేయాలని కోరుతున్నాం. అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, కానీ హిందువులకు మనోభావాలు దెబ్బతింటున్నాయి. హిందువులు తల ఎత్తుకొని తిరగలేకపోతున్నారు. మేము దీన్ని నిరసనను అనంతపురం నుండి స్టేటు, తర్వాత కేంద్రము, ప్రైమ్ మినిస్టరు మోడీ గారి దగ్గర వరకు తీసుకెళ్తాము. దీన్ని స్పందించవలసిందిగా మేము కోరుతున్నాము. జై శ్రీరామ్.